ఫ్రెండ్స్, ఒకప్పుడు నిఖిల్ కావ్య క్యూట్ పేరు అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు నిఖిల్ వర్సెస్ కావ్యగా మారిపోయింది. ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్లోకి నిఖిల్ వెళ్ళి కావ్య గురించి ప్రస్తావన తీసుకొచ్చిన ప్రతిసారి కూడా, నిఖిల్ అలా చెప్పిన ప్రతిసారి కూడా కావ్య ఏదో ఒక రకంగా తన తన నెగిటివ్గానే స్పందిస్తూ ఉండేది. అయితే ఈ సంవత్సరంలో స్టార్టింగ్లో కూడా నిఖిల్ కావ్య ఇద్దరు కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకుంటారు, చూడ్డానికి కనుల విందుగా ఉంటుంది, ఇద్దరు కలిసి సీరియల్స్ చేస్తారనుకునే లోపు కాస్త ఇద్దరు విడిపోవడం, ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసేసుకోవటం, బ్రేకప్లు చెప్పుకోవటం ఇవన్నీ చకచకా గడిచిపోయాయి. కానీ నిఖిల్ మనసులో మాత్రం కావ్యనే ఉంది. కావ్య ఏమంది అంటే, కావ్య గురించి ఏమన్నాడంటే, తను తిట్టినా కొట్టినా ఏం చేసినా తను నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉంటాను, తన మనసులో నేను ఉన్నంత వరకు, నా మనసులో తను ఉన్నంత వరకు నేను ప్రయత్నిస్తానని చెప్పేసి చెప్పాడు. కానీ ప్రయత్నించడానికి ఇక్కడ ఏమవుతుంది అంటే, నిఖిల్ అంతటా నిఖిల్ వెళ్ళడానికి అక్కడ కావ్య ఒప్పుకుంటుందా లేదా అంటే, ఇప్పుడు మనం తన దగ్గరికి వెళ్తాం, తను యాక్సెప్ట్ చేస్తేనే కదా నిఖిల్ ఏదో ఒకటి మాట్లాడడానికి, తను రిజెక్ట్ చేస్తే నిఖిల్ మాట్లాడలేడు. అలాగే అని పోనీ కావ్య ఏమైనా లీడ్ తీసుకుంటుందా, పోనీ అట్లీస్ట్ నిఖిల్కి ఏమైనా దగ్గర అవ్వాలని ట్రై చేస్తుందా అంటే కావ్యకు ఆ ఉద్దేశం లేదు. సో వీళ్ళిద్దరిని కలపాలి అంటే ఎవరో ఒకళ్ళు రంగంలోకి దిగాలి. అది ఎవరో కాదు, అమర్. అమర్ ఇప్పుడు నిఖిల్ కావ్యను కలపడం కోసం ఒక విశ్వ ప్రయత్నమే చేస్తున్నాడు. అయితే మరొక వారం రోజుల్లో నిఖిల్ కి సంబంధించిన క్లోజ్ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి సంబంధించి ఒక మీటప్ పెట్టబోతున్నాడు. ఆ మీటప్ తర్వాత రోజున కేవలం కొంతమంది ఫ్రెండ్స్ మాత్రమే, అంటే మహా అయితే ఒక పది మంది ఫ్రెండ్స్తో మాత్రమే నిఖిల్ క్లోజ్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి దానిలో కావ్యకి కూడా ఇన్విటేషన్ ఇచ్చి వీళ్ళిద్దరూ పర్సనల్గా మాట్లాడుకోవడానికి ఒక స్పేస్ క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే మొదట వాళ్ళిద్దరూ పర్సనల్గా మాట్లాడుకుంటే వాళ్ళు కలుస్తారా కలవరా అనేది సెకండరీ విషయం. ముందు వాళ్ళు అసలు ఓపెన్ అప్ అయి మాట్లాడుకోవాలి కదా. మాట్లాడుకుంటే నువ్వు అలా చేసావు, నాకు ఇలా అందుకే హర్ట్ అయ్యాను అని క్లారిటీ వస్తుంది. అయితే ఇది చేయాల్సింది ఎవరో కాదు, అమరే. ఎందుకంటే వీడి ఇద్దరికీ కూడా తిను కామన్ ఫ్రెండ్. అమర్ మాత్రమే కాదు, అమర్ తేజు ఇద్దరు కూడా.